चालू है।
चलो है, बोल सकते हैं।
ये चालू हो गया ना?
నా నమస్తే రైతుల ఛానల్ ఒకటి హరినాథ్ రెడ్డి మాట్లాడుతున్నాం. ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ ఒక సాహో టమాటా పంటలు అయితే ఉన్నాము. ఇది మునుపు మనము ఈ టమాటా పంటలు అయితే చాలా లైవ్స్ కానీ, వీడియోస్ కానీ, అదేవిధంగా షార్ట్ వీడియోస్ కానీ, లేకపోతే రైతు పేరు చెప్పడం కానీ, ఈ టమాటా తోట 60 కటింగ్ల వైపుగా వెళ్తున్నది అనే సమాచారం మీద చాలా మంది రైతన్నలకు వచ్చేసి నమ్మడం లేదు. సో దానివల్ల వచ్చేసి లైవ్ రూపంలో మీకు సమాచారం అనేది అందిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆ రైతునైతే మీకు పరిచయం చేస్తున్నాను. రైతు మాటల్లో ఈ పంట యొక్క వివరాలు, అదేవిధంగా ఈ సాగు వివరాలు మొత్తం అంతా కూడా తెలుసుకుందాం. అన్న నమస్తేనా?
నమస్తేనా.
మీ పేరునా?
నా పేరు శ్రీనునా.
శ్రీను. ప్రజెంట్ మనం ఎక్కడ ఉన్నాం?
సత్యసాయి జిల్లా, కదిరి తాలూకా, పట్నం గ్రామము, రాచివారిపల్లి తండా విలేజ్.
ఓకేనా. మీరు వ్యవసాయం నుండి ఎన్ని సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నారు?
10, 12 సంవత్సరాల నుండి చేస్తున్నాను.
ఓకేనా. నా మీ పేరునా?
మూడే నాగరాజు నాయక్.
మూడే నాగరాజు నాయక్. ఇదే పల్లె విలేజ్ అంటారా?
విలేజ్, ఇదే విలేజ్.
ఓకే, మీ పేరునా?
బి నాగరాజు నాయక్.
బి నాగరాజు నాయక్. మీ పేరునా?
బాబు.
బాబు నాయక్. ఈ టమాటా పంట ఏ విధంగా సాగు చేసినారు? ఎప్పుడు నాటినారు నాకు?
ఈ టమోటా పంట మే 10వ తేదీ నాటాంనా.
2025 సంవత్సరం మే 10వ తేదీ నాటినారు.
25.
పంట యొక్క రకంనా?
మే 10. సాహో.
సాహో. ప్రస్తుతానికి వచ్చేసి ఎన్ని హార్వెస్టింగ్ అయినా? అంటే కెదరా కటింగ్.
47 కటింగ్ అయితానా.
47 కటింగ్లు. నేను ఏ విధంగా పరిచయం అయినానో, అదే విధంగా మీరు ఏ విధంగా ఈ 24 గోల్డ్ వాడినారు, అది మీ మాటల్లోనా?
నా మీరు ఒకరోజు నేను యూట్యూబ్ ఛానల్ చూశాను నా.
ఓకేనా.
యూట్యూబ్ ఛానల్ చూసినప్పుడు మీరు ఒక మాట అంటూ ఉండేవారు.
ఓకేనా.
24 గోల్డ్ మీకు నచ్చిన ప్రోడక్ట్ని ఒకవైపు వదులుకోండి, 24 గోల్డ్ని ఒకవైపు వదలండి అన్నారు కదా.
ఓకేనా. ఓకేనా.
నేను ఏంది ఈ 24 గోల్డ్ ఒకసారి చూద్దాం ఉండు అని చెప్పి మీ యూట్యూబ్లో నుంచి తీసుకొని మీ నెంబర్ తీసుకున్నానా.
ఓకేనా. ఓకేనా.
మీ నెంబర్ తీసుకొని ఆ రోజు మీకు ఫోన్ చేసిన.
ఓకేనా.
ఎవరో స్వామి, ఈయన చాలా రోజుల నుంచి మీ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నా నేను.
ఓకేనా.
యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉన్నప్పుడు నాకేమనిపించింది అంటే, ఎవరు పయ్యానా, మనంతో మాట్లాడతారో మాట్లాడరో అనుకున్నా నేను.
ఓకేనా. ఓకేనా.
ఎందుకంటే మీరు ఎప్పుడు యూట్యూబ్లో బిజీలో ఉంటారు కదా, మాట్లాడతారో మాట్లాడరంటే అనుకోకుండా మాట్లాడినారు. ఫోన్ కూడా ఎత్తుతారో ఎత్తారో ఎత్తారో అనుకున్నా.
ఓకేనా. ఓకేనా.
ఫోన్ ఎత్తినారు.
ఓకేనా.
ఫోన్ ఎత్తిన తర్వాత నా ఎవరు నా హరినాథ్ రెడ్డి అంటే, "ఆ, అవును" అన్నారు.
ఓకేనా.
డబ్బులు ఏంటి, ఒకటి రెండు క్యాన్లకైతే డబ్బు, ఎక్కువ క్యాన్లు వాడతానంటే ఫస్ట్ మీరు వాడండి, వాడిన తర్వాత డబ్బులు ఇవ్వండి అన్నారు మీరు.
ఓకేనా. వాడినా మామూలుగా అక్టోబర్ నెలలో.
అక్టోబర్ 26న.
26 అన్నారు. ఫస్ట్ వచ్చేసి ఇది ఎన్ని పంటలు సాగు చేస్తున్నారు?
మొత్తం 4 ఎకరాలనా?
4 ఎకరాలు. 4 ఎకరాలకు ఎన్ని మొలకలు సాహో?
సాహోనా? 15,000నా.
4 ఎకరాలకు?
4 ఎకరాకు 15,000.
ఎకరాకి 15,000.
15,000.
డబుల్ మొలక?
డబల్ మొక్కనా?
డబుల్ మొక్క. 4 ఎకరాలు సాగు చేస్తున్నారు. ప్రస్తుతానికి పంట యొక్క వయసున?
పంట యొక్క వయసు
మే 10వ తేదీన.
మే 10న.
May, June, July, August, September, October, November, December, జనవరి, 9 నెలలు అయింది. ఇప్పుడు జనవరి 15, 20. అంటే 9 నెలల 20 రోజులు.
9 నెలల 20 రోజులు అయింది.
దాదాపు వచ్చేసి వాడక ముందు ఏ విధంగా ఉంది తోట?
అంటే మామూలు అందరు రైతులు తీసేలాగా ఉన్నింది.
ఓకే.
కానీ ఇన్ని కోతలు వైపుగా నేను తీస్తానని నేను అనుకోలేదు.
అనుకోలేదు.
ఒకటి మీరు వచ్చినప్పుడు కూడా నా ఇట్లా తోట మా వైపు ఉంటే ఇంకా బాగా తీస్తారా, 20 కటింగ్ తీస్తారా.
ఓకేనా.